ఈ తీరుగా పడితే ఎటు తీయాలిగా చూడండి.
ఓ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వాళ్ళు వేసినాం చెరువులో. చూడండి ఎంతమంది వేసిండ్రో.
పెడుతున్నావా?
ఓ మొత్తం మల్లెపూలు ఉన్నట్టున్నాయి బెండ్లు. ఎన్నైతే మా బాబాయ్ వాళ్ళు ఉన్నాయి. చూడే ఇక సుపియ మన మా బాబాయ్ అన్నమాట. ఈ వాళ్ళు కొత్తవి కొత్త ఈ వాళ్ళు.
కొత్త వాళ్ళు ఈరోజు దించినాం. ఈ చేపలు తీస్తే మాకు ఇవాళ అన్నం ఉండదు, ఏది ఉండదు ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసరికి మధ్యాహ్నం కాదు కదా, సాయంత్రం నైట్ అయిపోతుంది.
ఈరోజు నైట్ అయిపోద్ది మేము ఈ చేపలు తీసే కల్లా. మామూలు వల్ల చేపలు అయితే ఇవాళ ఒక్కొక్కడు నాకు రానురా నాకు రానురా నా చేపలు తీయండి అని మొత్తుకుంటారు. ఇవాళ మొత్తం గురకలే పడ్డాయి. దీనికి ఏట గురకలు పడితే నా దానికి ఎట్ట పడాలి బాబాయ్. ఫ్రెండ్స్ అవి చూడండి, గుత్తులే గుత్తులో గుత్తులో పడ్డాయి అనమాట చేపలు. ఈరోజు మనిషికి ఐదు ఆరు వేలు వస్తాయి. అబ్బా అవి ఇంకా ఓన్లీ వాళ్ళు ఇప్పుడే ఎన్ని పడ్డాయి అని చూస్తాను అనమాట. ఇంకా చేపలు తీయట్లే.
ఓన్లీ చూస్తున్నాము. చూసినాక అటు ఇంకోటి పెద్ద చేపలు వలేసిన. ఇది చిన్న సైజు, అందుకే దీనికి గురకలు బాగా పడ్డాయి. అటు కొద్దిగా చాలా రిస్క్ ఉంటుంది, ఇది కొద్దిగా బాగా రిస్క్ ఉంటుంది అని చెప్పేసి నేను పెద్ద చేపలు వలేసిన. పక్కనే ఉంది, దాన్ని కూడా చూపిస్తా.
ఈరోజు చెరువులోకి పుట్టిలోళ్ళు వచ్చిండ్రు.
ఇది
ఓ పెద్దదనమాట ఇది చెరువు. సరేనా,
అంటే చేపలు తీయాలంటే మాకు మహా సరదా అనమాట.
పెద్ద చేపలు తీయాలంటే
అర కేజీ అర కేజీ ఉంటాయి కాబట్టి
ఇట్లా బాగా పడిపోయినాయి మొత్తం వచ్చే.
ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ తీరుగా పడితే ఎటు తీయాలిగా చూడండి.
ఓ నాయనా
చూడండి ప్రతి ఒక్క ఆడ ప్రతి ఒక్క చేపే. ఇంకో ఇప్పుడిప్పుడే పడుతున్నాయి, ఏంటంటే ఇప్పుడే వేసింది వాళ్ళకి చేపలు అనేది చుట్టుపడతాయి.
నాయనా మీ పడ్డాయారా?
ఫుల్లుగా పడ్డాయి బీభత్సం.
ఏం చేపలు?
అన్ని బొచ్చులే.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్
పన్నెండేళ్ళు అనవసరంగా వద్దన్నాం ఆయన.
మొత్తం వచ్చారా ఫ్రెండ్స్.
ఆయన వేసిండు నిన్ను వద్దన్నాడా? వద్దన్నా వద్దన్నా.
నువ్వన్నీ చిన్న పోరగాడు పడ్డట్టే పడేమే.
అటు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఏ చేపలు
వల్ల పైన మొత్తం చేపలు తేలినాయి.
కళ్ళు కావాలి ఫ్రెండ్స్. వీళ్ళంతా
అంతే ఉంచి తెల్లని నొక్కు,
ఏ వీడియో ఏ పడట్లేదు
తెల్లని నొక్కితే పడుతుంది పడుతుంది.
పడతాయా?
నొక్కినవా?
వీడియో ఆపేసి ఆప్ అయింది మళ్ళీ. దాని చక్కన కట్ అయింది వీడియో.
మొత్తం చూపి ఫ్రెండ్స్. ఇక మా మా వాళ్ళు చేపలు తీద్దాన్ని పోతాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మాకైతే పండలేదు ఫ్రెండ్స్. బాబాయ్ అయితే చేపలు అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఓ బాబాయ్ అటు చూడే
నీదేది మెత్తచొల్ల అసలే
నాయనా.
చేసినట్టయితే ఇక లాపు మెలకపోయింది రాడికి.
ఫ్రెండ్స్ ఇక్కడ మాకు పెద్ద చేపలే పడ్డాయి. బా పోయింది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎంత పెద్ద రవ్వు ఉంటుందో.
వచ్చా పోయిందా?
రవ్వు చేప పోయింది ఫ్రెండ్స్, పెద్దది పోయింది రవ్వు.
రవ్వు కాబట్టి రవ్వు అంటే ఇది ఇందాక లేదు, ఇప్పుడే పడుతుంది అది.
పోరగా ఎత్తుతాను వేరా.
ఇప్పుడు పడాయి.
తేలినాయి ఫ్రెండ్స్, ఎక్కడ చేపలు అక్కడ పుట్టిలోళ్ళు కానీ చేపలు తీస్తుండ్రు. ఇక రెండు రెండు మెలకలు ఉంది ఇక్కడ. మా బాబాయ్ బోరం అప్పుడే నింతుంది.
ఒరే వాళ్ళ చేపలు ఏమన్నా రా, ఏంద్రా బయట ఎత్తులు తింటుర్రు అనుకుంటారు వాళ్ళు.
మా వాళ్ళు చేపలు పడలేదని అక్కడెక్కడనో హెచ్చులు తినుకుంటే బయట ఉన్నారు ఫ్రెండ్స్. ఇది చూడ ఒకసారి ఆ చేప పట్టుకుని. అందరు చేపలు తీయడం అయితే స్టార్ట్ చేస్తుండ్రు ఇక.
మేము మాత్రం వీడియో చెప్తాను. వాళ్ళు ఏంది ఇష్టపడతారా?